ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఈ ప్రార్థనా కూడికలో ఉన్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రతి మనిషిని కూడా ప్రేమించి తన పిల్లలుగా ఉండాలని, వివేకము కలిగి బ్రతకాలని, తన సన్నిధిలో గడపాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. అయితే మానవులకి దేవుడు ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా కూడా, దేవుని మాట ద్వారా హెచ్చరిక చేసినప్పటికి కూడా దేవుని హృదయము రగిలిపోతుంది, దేవుని హృదయము మండిపోతుంది. ఎందుకంటే తన పిల్లలు తన సన్నిధిలో గడపాలని దేవుడు ఎంతో కోరుకుంటున్నాడు. అయితే దేవుని పిల్లలు దేవుని సన్నిధిలో కాకుండా వారి సమయాన్ని వ్యర్థంగా కాలయాపన చేస్తూ ఉంటారు. దేవుని వెతికేవారు ఎవరైనా ఉన్నారేమో, దేవుని కనుగొనేవారు ఎవరైనా ఉన్నారేమో అని ఆయన వెతికినప్పుడు మనుషులలో దేవుని వెతికేవారు చాలా తక్కువైపోయినారు. కీర్తనలు పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనములో, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వివేకము కలిగి ఆయనను వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను ఏం చేస్తున్నాడు అంటే పరిశీలన చేస్తూ ఉన్నాడు. వివేకము కలిగి జ్ఞానము కలిగి ఉన్న నరులు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూసినప్పుడు చాలా తక్కువగా వివేకము గలవారు కనబడుతున్నారు. వారందరూ కూడా దారి తొలగి బొత్తిగా ఏమైనారు అంటే చెడిపోయి ఉన్నారు, దారి తప్పిపోతూ ఉన్నారు. అందుకే చాలాసార్లు చక్రి పాడుతుంటాడు పాట అది, దారి తప్పిపోతున్నావా విశ్వాసి, నీ తీరమేదో గమనించావా విశ్వాసి. నిజంగా విశ్వాసులు దారి తప్పిపోతుంటే దేవుడి మనసు నొచ్చుకొని పోతున్నాడు. అవిశ్వాసులు ఒకవేళ దారి తప్పిపోతే, అవిశ్వాసులు దేవునికి దూరంగా ఉంటే అది వేరే విషయం. కానీ విశ్వాసము గల వారు కూడా, దేవుని ఎరిగిన వారు, దేవుని పిల్లలు కూడా దేవుని వెదకడము మానేసినారు, దేవుని సన్నిధిని దూరం అయిపోతున్నారు. అందుకే దేవుడు చూస్తున్నప్పుడు వారందరూ కూడా దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. మేలు చేయువారు ఎవరు కూడా లేరు, ఒక్కరైనను కూడా లేరు అని దేవుని మాటలు చూస్తున్నాం. ఎందుకు మనుషులు దేవునికి దూరం అవుతున్నారంటే, మనుషులు చాలా బిజీగా అయిపోయినారు. ఇప్పుడు వారి వారి పనుల్లో నిమగ్నమైపోతున్నారు. వారి వారి యొక్క సొంత పనులలో నిమగ్నమైపోతున్నారు. దేవుడు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, కుటుంబాలను మేలుతో నింపుతున్నారు. కానీ మనుషులు దేవునికి దూరం అయిపోతున్నారు. దేవునికి దూరమైనప్పుడు దేవుని సన్నిధి ఎంత విలువైనదో తెలుసుకోలేకపోతున్నారు. దేవుని సన్నిధి చాలా విలువైనది. దేవుని సన్నిధి చాలా గొప్పది. దేవుని సన్నిధిలో చాలా గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. కీర్తనలు చూడండి, యాభై ఒకటో అధ్యాయము, కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుకున్నట్లయితే, కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో పదో వచనం నుంచి చదువుతున్నా చూడండి. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము. మనుషులు ఎందుకు దేవుని సన్నిధికి రావడం లేదు అంటే వాళ్ళలో శుద్ధ హృదయం లేదు. నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము. అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు అంటాడు. స్థిరమైన మనసు కలిగిన వారుగా మనుషులు లేరు. ఎట్లున్నారంటే మనుషులు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉన్నారు. గాలి చెదరగొట్టు పొట్టు వలె మనుషులు ఉన్నారు. స్థిరమైనటువంటి మనసు గలవారుగా లేరు. అందుకే స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. చూడండి, దేవుని సన్నిధిలో నుండి త్రోసివేయబడితే ఎంత విలవిలలాడిపోతామో చూడండి. ఇక్కడ భక్తులు ఏం చెప్తున్నారంటే, దావీదు రచించినటువంటి కీర్తన ఇది. ఏమని భక్తుడు ఇక్కడ వ్రాసినాడంటే, నీ సన్నిధిలో నుండి నన్ను ఏం చేయొద్దు అంటాడు, త్రోసివేయొద్దు. ఎప్పుడు మనము త్రోసివేయబడతామంటే దేవునికి దేవుని ఎదుట అయిష్టమైన పనులు చేసినప్పుడు, దేవునికి నచ్చని పనులు చేసినప్పుడు దేవుడు మనల్ని బయటికి త్రోసివేస్తాడు. లేదంటే మనకు మనమే త్రోసివేయబడతాం. అందుకే ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
ఒక చేప నీళ్ళలో ఉంటే అది ఎప్పుడు కూడా ఎట్లుంటదంటే బ్రతికి ఉంటుంది. నీళ్ళలో నుండి ఆ చేపను బయటికి తీస్తే అదేమవుతుంది? విలవిలలాడి ప్రాణాలను పోగొట్టుకుంటుంది. దేవుని సన్నిధి కూడా అటువంటిదే. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నుండి బయటికి వస్తామో మన ప్రాణం కూడా విలవిలలాడాలి. మన ప్రాణం కూడా ఏం కావాలా? విలవిలలాడిపోవాలి. దేవుని సన్నిధి యొక్క మహిమ తెలిసిన వాడు, దేవుని సన్నిధి యొక్క మహిమ తెలిసినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎట్లా ఉంటారంటే, నీళ్ళలో నుంచి బయటికి వచ్చిన చేప ఎంతసేపు ఉంటుంది బయట? అది కొద్దిసేపు, కొద్ది క్షణాలు మాత్రమే బయట ఉంటుంది. తర్వాత అది కొద్దిసేపటికి ఆ చేప చనిపోతుంది. దేవుని పిల్లలమైన మనం కూడా దేవుని సన్నిధిలో నుండి దూరమైతే, దేవుని సన్నిధి నుంచి దూరంగా మనం వెళ్ళిపోతే మనం ఏమవుతామంటే మనం కూడా ఈ చేప వలె ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళమవుతాం. ఈ చేప ఎట్లయితే నీళ్ళలో ఉంటుందో దేవుని పిల్లలమైన మనం కూడా ఎక్కడ ఉండాలి అంటే దేవుని సన్నిధిలో మనము గడపాలి. అందుకే నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి నీవు తీసివేయదు ప్రభా అని భక్తులు మొరపెడుతున్నారు. వాక్యపు విలువ, దేవుని విలువ ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళు ఈ విధంగా మొరపెడతారు. దేవా, నేను చాలా సమయము నీ సన్నిధిలో నేను గడపడం లేదు, నీ సన్నిధి నేను నిర్లక్ష్యం చేస్తున్నా ప్రభువా, నీ సన్నిధిలో నుండి నన్ను బయటికి త్రోసివేయదు ప్రభువా, నన్ను త్రోసివేస్తే నేను చనిపో చనిపోతాను ప్రభువా, నీ సన్నిధిలో నన్ను ఉంచు ప్రభువా అని మనం కూడా ప్రార్థన చేయాలి. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, స్థిరమైన మనసు కలగజేసి నన్ను దృఢపరచుము. ఏ మనసు? స్థిరమైన మనసు నాకు కలగజేసి నన్ను నీవు దృఢపరచు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు. మనలో కూడా స్థిరమైనటువంటి మనసు కలిగిన వారుగా మనం ఉండాలి. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము, నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకున్నట్లయితే ఇక్కడ నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. మోషేతో దేవుడు చెప్తున్న మాట, నా సన్నిధి నీకు ఏముగా ఉంటది? తోడుగా ఉంటుంది. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే దేవుని మాటకు లోబడి ఉండాలి. దేవుని మాటను మన హృదయంలో ఉంచుకోవాలి. దేవుని యొక్క ప్రార్థన కోసము మన సమయాన్ని కేటాయించాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు మోషేతో చెప్తున్నాడు, నేను నీకు, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేసేదను, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని చెప్తున్నాడు. ఇక్కడ ఆయన సన్నిధి మనకు నిరంతరము తోడుగా ఉండాలి. ఆయన సన్నిధిని త్రోసివేయొద్దు అంటున్నాడు భక్తుడు. ఆయన సన్నిధి నేను ముందే చెప్తే, ఆయన సన్నిధి దూరమైతే, ఒక చేప నీటి నుంచి దూరమైతే తన ప్రాణాలు పోగొట్టుకుంటది. మన ఆత్మ కూడా దేవుని సన్నిధికి దూరమైతే మన ఆత్మ ఎక్కడుంటదంటే నిత్య అగ్నిగుండంలో కాల్చబడుతుంది. మనము ఆత్మీయకంగా శారీరకంగా చనిపోయిన వారమైతాం దేవుని సన్నిధికి దూరమైతే, దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేస్తే. అందుకే నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి ప్రభువా అని మనం కూడా ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు తన సన్నిధిని మనకు తోడుగా ఉంచుతాడు. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం నుంచి చదువుకుందాం. కీర్తనలు కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం నుంచి చదువుకుందాం చూడండి. పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనము. నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. మనము దేవునికి ప్రార్థన చేయాలి. నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థనను అంగీకరించేవాడుగా ఉంటాడు. అయితే మనము ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. నా ప్రార్థన ఆయన సన్నిధిలో చేరి ఏం చేసింది? ఆయన చెవుల చొచ్చెను. అంటే ఆయన సన్నిధికి మన ప్రార్థన చేరాలి. ఆయన సన్నిధిలో మనం చేరి ప్రార్థన చేయ చేయాలి. దేవుని సన్నిధిలో గడపడము మన జీవితానికి ఆశీర్వాదం. ఎక్కడ చూడండి, దినమంతా మనము ఎక్కడ గడిపినా కూడా మనకు సంతోషం లేదు. దేవుని సన్నిధిలో మనము గడిపితే కొద్ది క్షణాలు, కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో గడిపితే వచ్చేటువంటి సంతోషము మరి ఎక్కడ గడిపినా కూడా మన జీవితానికి దొరకదు. నిత్య సంతోషము, నిత్య నెమ్మది, నిత్య సమాధానము ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని యొక్క సన్నిధిలో దొరుకుతుంది.
ఈ దేవుని సన్నిధిలో మనము గడపాలి. దేవుని సన్నిధిలో మనము మన సమయాన్ని ముందుకు కొనసాగించుకుంటూ వెళ్ళాలి. పదహారవ కీర్తన ఎనిమిదవ వచనం నుంచి చదువుతున్నా చూడండి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఎవరి మీద మన గురి ఉండాలి? దేవుని మీద మన గురి ఉండాలి. మన గురి అనేకమైన వాటి మీద ఉండొచ్చు, కానీ ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మన గురి అక్కడక్కడ అప్పుడప్పుడు వేరే వేరే పోతూ ఉంటుంది. మన మనము ఏదో సాధించాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా, అన్నిటికంటే ప్రాధాన్యమైన విధంగా మన గురి ఎక్కడ ఉండాలంటే దేవుని సన్నిధిలో ఉండాలి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆయన ఎక్కడున్నాడంట? నా కుడి పార్శ్వమందు ఆయన ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఒక కుడి పార్శ్వమందేనా ఆయన ఉండేది? ఎక్కడెక్కడ ఉంటాడు ఆయన? కీర్తనలోనే ఉంది కదా, నేను ఆకాశమందు ఉన్నాను, నీవు అక్కడ ఉన్నావు, నేను భూమి మీద ఉన్నాను, నీవు అక్కడ ఉన్నావు, భూమి క్రింద ఉన్నా నీవు అక్కడ ఉన్నావు, నన్ను నేను ఎక్కడ వెళ్ళినా కూడా నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నా చుట్టూ నువ్వు ఉన్నావు ప్రభువా, నిన్ను తప్పించుకొని నీ సన్నిధి నుండి నేను ఎక్కడ కూడా బయటికి పారిపోలేను. అందుకే మన గురి నిరంతరము దేవుని మీద ఉండాలి. ఆయన చూడండి, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను, అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. దేవుని మీద మన గురి ఉంటే మన శరీరము కూడా ఎట్లుంటదంట? సురక్షితంగా నివాసము చేస్తూ ఉంటది. శరీరము నలిగిపోయినా, శరీరము కృంగిపోయినా ఆత్మ నిరంతరము దేవునితో ఉండాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే ఇక్కడ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఈ చెడుతనంకి దూరంగా ఉంటారు, లోకమునకు దూరంగా ఉంటారు, దేవుని సన్నిధికి దగ్గరగా జీవించేవారుగా ఉంటారు. అందుకే దేవుని సన్నిధి చాలా విలువైనది. దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యత మానవులమైన మనకు చాలా గొప్పది. దేవుడు మరొకసారి ఏం చెప్తున్నాడంటే, వివేకము కలిగి ఆయనను వెదుకువారు కలరేమో అని ఆయన ఆకాశము నుండి తొంగి చూసినప్పుడు అందరూ కూడా దారి తప్పి బొత్తిగా ఏమైనారంట, చెడిపోయి ఉన్నారు.
మనం కూడా ఆ వారి లెక్కలో ఉండకుండగా మనము దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సంఘం అనే సహవాసములో మన సమయాన్ని మనము గడిపేవారుగా ఉండాలి. యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయము, యిర్మీయా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుకుందాం. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల నన్ను కనుగొందురు. నన్ను మీరు కనుగొందురు. ఎక్కడ కనుగొనాలా దేవుని అంటే వాక్యములో మనము ఇంకా బాగా ఆయనను గురించి తెలుసుకోవాలి. మన జీవితము ముగించేంత వరకు కూడా మనం నిరంతర విద్యార్థులుగా దేవుని వాక్యము ధ్యానిస్తూ ఉండాలి. మన జీవితము ముగించేంత వరకు కూడా దేవుని వాక్యము వింటూ ఉండాలి. దివారాత్రములో మనము దానిని ధ్యానించాలి. మన మనసులో దానిని నెమరు వేసుకోవాలి. అది దేవుని పిల్లలకు ప్రత్యేకమైనటువంటి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశమైంది. అందుకే ఇక్కడ మరొకసారి నేను చదువుతున్నా చూడండి, పదమూడవ వచనము, మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరసాలలో నుండి రప్పించేదను. నేను మిమ్మల్ని చెరపట్టి ఏ జనములోనికి ఏ స్థలములోనికి మిమ్మల్ని తో తోలివేసితినో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించేదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చట నుండి మిమ్మను చెరకు పంపితినో అచ్చటికే మిమ్మల్ని మరలా రప్పింతును. అంటే దేవుని యొద్దకు రాకపోతే మరలా మనల్ని చెరలోకి ఆయన పంపిస్తాడు. అందుకే వారిని నేను ఎవరికి అప్పగిస్తున్నా అంటే దేవుని వెదకని వారిని, దేవుని కనుగొనని వారిని, దేవుని సన్నిధిలో గడపని వారిని ఎక్కడ చెప్తున్నా అంటే దేవుడు వారిని నేను భ్రష్ట మనసుకు నేను వారిని అప్పగిస్తున్నాను అంటాడు. భ్రష్ట మనసుకు మనము అప్పగించబడకుండగా దేవుని సన్నిధిలో మనము గడిపితే నిరంతరమైనటువంటి దీవెనలు మనము పొందుకుంటాం. చివరిగా ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాం. ఆ కీర్తనలు అరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మరియు అరవై మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. మొదట అరవై ఏడవ కీర్తన ఐదు ఆరు వచనాలు చదువుతున్నా చూడండి. దేవా, ప్రజలు నిన్ను ఏం చేయాలి? ప్రజలు స్తుతించుదురుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరా కొందరా?
ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్న దేవునికి ప్రజలందరూ, భూమి మీద ఉండే ప్రతి ఒక్కరు కూడా నిరంతరము ఏం చేయాలంటే స్తుతి చెల్లించాలి. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, అప్పుడు భూమి దాని ఫలములనిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. బూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. బూదిగంత నివాసులందరూ కూడా ఆయన యందు ఏం నిలపాలా? భయము భక్తి కలిగి ఉండాలి. ఎందుకు మనుషులు దేవుని కనుగొనలేకపోతున్నారంటే, ఎందుకు మనుషులు దారి తప్పిపోతున్నారంటే దేవుని యందు భయము సడలిపోతుంది. ఆనాటి కాలంలో పాత నిబంధన గ్రంథములో తప్పు చేసినప్పుడు వెంటనే శిక్ష వచ్చేది. కానీ ఇప్పుడు ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమామయుడైన దేవుడు, కరుణ కలిగిన దేవుడు మనము చేసిన తప్పుకి తగిన ప్రతిఫలము వెంటనే ఇయ్యకపోవడము ద్వారా మనం ఏం చేస్తున్నామంటే ఇంకా ఎక్కువగా మనము పాపము చేస్తూ ఉన్నాం. అయితే ఆయన మన మీద ఎంత ప్రేమ చూపించినాడంటే మనము ఇంకా పాపము చేయకుండా ఉండుటకై మనమందరము చేసిన పాపములను తన మీద వేసుకుని శిలువలో ప్రాణత్యాగము చేసి రక్తాన్ని చిందించి మన కోసమై మరణించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు ఆయన. మనము ఆయనను ఏం చేయాలి అంటే నిరంతరము కూడా స్తుతించాలి. ఆయన మనుషులమైనటువంటి మన ద్వారా కోడేలు కానీ, ఎద్దులు కానీ, బలులు కానీ, అర్పణలు కానీ ఏవి కూడా కోరుకోవడం లేదు. ఏం కోరుకుంటున్నాడంటే కేవలము మనుషులమైన మన ద్వారా నిరంతరము మనం ఆయనను స్తుతించాలి అని, నిరంతరము మనము ఆయనను ఆరాధించాలని, నిరంతరము మనము ఆయన సన్నిధిలో గడపాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు మమ్మను దీవించును, బూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు అని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. అరవై మూడో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణు జొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. మన ప్రాణము ఎవరిని అంటుకొని ఉండాలా? మనుషులం ఏం చేస్తామంటే మనము ఎవరి మీదనన్నా ప్రేమ ఉంటే అంటుకొని రాసుకొని తిరుగుతుంటాం ఒకరినొకరు కదా. ఒకరి మీద ఒకరికి బాగా ప్రేమ ఉందనుకోండి, బాగా ప్రేమ ఉందనుకో, ఏం చేస్తారంటే పనులన్నీ కూడా ఇడిచిపెట్టి పక్క పక్కనే కూర్చొని రాసుకుంటూ ఉంటాం, అంటుకొని ఉంటాం, అవునా కదా?
మనము ఎవరినైనా ప్రేమిస్తే, మనకి ఎవరైనా బాగా ఇష్టంగా ఉంటే మన పనులన్నీ విడిచిపెట్టి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర కూర్చొని, లేదా వీళ్ళే వాళ్ళ దగ్గరికి వాళ్ళే వీళ్ళ దగ్గరికి వచ్చి ఏం చేస్తుంటాము, అంటుకొని పూసుకొని రాసుకొని కూర్చొని ఉంటాం. కానీ దేవుని అంటుకొని ఉండాలా. మనుషుల కంటే ఎక్కువగా దేవుని అంటుకొని ఉండాలి. మనుషులతో గడిపే సమయం కంటే దేవునితో గడిపే నువ్వు కొద్ది సమయమైనా కూడా నీకు అది విలువైనది. మనుషులతో ఎంత అంటుకొని, ఎంత రాసుకొని, ఎంత పూసుకొని తిరిగినా కూడా వాళ్ళతో ఎంత సమయము నువ్వు గడిపినా, దినమల్లా గడిపినా, సంవత్సరాలు గడిపినా నీకు ఆశీర్వాదం రాదు. కానీ దేవునితో నువ్వు అంటుకొని, దేవునితో నువ్వు అత్తుకొని ఒక గంట, ఒక అరగంట నువ్వు దేవునికి అత్తుకొని ఉంటే అది నీ జీవితానికే ధన్యత. అందుకే ఇక్కడ ఏం చెప్పబడుతుంది అంటే, ముఖ్యంగా నీ రెక్కల చాటున శరణు జొచ్చి ఉత్సాహధ్వని చేసు చేసేదను, నా ప్రాణము నిన్ను అంటి ఏం చేస్తుంది? వెంబడిస్తుంది. అంటుకొని కాదు, కేవలము నిన్ను నేను వెంబడిస్తున్నా. మనుషులు బాగా మనుషులను వెం-, వెంబడిస్తారు. వాళ్ళ మాట బాగా వింటాం, వాళ్ళు చెప్తే బాగా ఊపుతాం తల. కానీ దేవుని అంటుకునాలా, దేవుని వెంబడించాలా. ఎంతవరకు దేవుని వెంబడించాలా? మన జీవిత అంతం వరకు దేవుని వెంబడించాలి. మనుషులు అంటుకొని రాసుకొని తిరిగితే కొద్దిగా సరిపోకపోతే మధ్యలోనే కట్ అయిపోతాం. కానీ దేవుని అంటుకుంటే దేవుడు మనల్ని ఎన్నడూ కూడా వదిలిపెట్టాడు. దేవుడు మనల్ని ఎన్నడూ కూడా మధ్యలో చేయి విడిచిపెట్టేతోడు కాదు ఆయన. మనం కొద్దిగా ప్రేమిస్తే ఆయన ఎంతో మనల్ని ప్రేమిస్తాడు. ఒక మనిషి ఒక మనిషిని ఎంబడ తిరుగుతున్నాడంటే, ఒక మనిషిని అంటుకొని తిరుగుతున్నాడంటే ఆ మనిషి ద్వారా లాభం కోసమో, ఆ మనిషి ద్వారా మేలు పొందటం కోసమో తిరుగుతాం. కానీ దేవుడు నీ నుంచి ఏ మేలు కోరలేదు, నీ నుంచి ఏమీ ఆశించలేదు, కానీ నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన, నిన్ను అంటుకొని ఉన్నాడు ఆయన. ఆయన అంటున్నాడు చూడండి, ఎంత మంచి మాట. యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో, ద్రాక్షావల్లిలోనే మనం ఉంటేనే బహుగా ఫలిస్తాం. ద్రాక్షావల్లికి అంటుకొని మనం ఉండాలి. ద్రాక్ష తీగలుగా మనం ఉంటే ద్రాక్షవల్లికి అత్తుకొని ఉండాల. ఆ ద్రాక్షవల్లికి, ఆ గుత్తికి మనం ఉంటేనే మన జీవితం ఆశీర్వదించబడుతుంది.
నాలో ఫలింపని తీగను నేనేం చేస్తా అన్నాడు? తీసి బయట పడేస్తా. నాలో ఉంటే, నన్ను అంటుకొని ఉంటే, నన్ను హత్తుకొని ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. ఎంత ఫలిస్తామంట? ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తాం. మనుషులను అంటుకొని పూసుకొని తిరిగితే ఫలించం. దేవుని అంటుకొని ఉండాల. దేవుని అంటుకొని ఉంటేనే మన గ్రోత్ పెరుగుతుంది, మనం నిరంతరము అభివృద్ధి చెందుతాం. అందుకే చక్కని మాట ఇక్కడ వ్రాయబడింది, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. ఎంత మంచి మాట. నీ కుడి చేయి నన్ను ఆదుకుంటుంది, సహాయము చేస్తుంది. ఆ కుడి చేయి దేవుని హత్తుకొని ఉంటే ఏం చేస్తంట? నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపాటు చేస్తున్నావు. నా తల ఎన్నడూ కూడా నువ్వు ఎక్కడా తల వంచనీయలేదు ప్రభువా, నా తల నువ్వు ఎత్తుచున్నావు. ఎంత గొప్ప దేవుడు ఆయన. కాబట్టి దేవుని యొక్క సంగమా, మనుషులను హత్తుకొనుట కంటే, మనుషులను నీవు ప్రేమించుట కంటే దేవుని ఎక్కువగా ప్రేమించాలి. దేవుని ఎక్కువగా అంటుకొని మనం ఉండాలి. అందుకే ప్రాణము దేవుణ్ణి ఏం చేస్తుందంట? అంటి వెంబడిస్తూ ఉంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయనను నీవు వెంబడించు. ఎంత మంచి మాట. నా అంతరంగము, నా ప్రాణము, మన ప్రాణము దేవుని అంటి దేవుని వెంబడిస్తే, మరణం వరకు ఆయనతో మనము సహవాసము చేస్తే, ఈరోజు మనము నిద్రించిన, ఈరోజు మనము శాశ్వతంగా వెళ్ళిపోయిన దేవుని రాజ్యంలోనికి మనం చేర్చబడతాం. అపొస్తలుడైన పౌలు అదే అన్నాడు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకు లాభం. ఈరోజు నీ ముగింపు, నా ముగింపు లాభం కావాలంటే మన సహవాసము క్రీస్తుతో ఉండాలి. మనము దేవునితో అంటిపెట్టుకొని దేవుని వెంబడించాలి. అప్పుడే మన జీవితము ధన్యమవుతుంది అని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you.